Doctor Venkateswararao, superintendent, government general hospital, Vijayawada. ఈరోజు మన గౌరవనీయులు విజయవాడ పార్లమెంట్ సభ్యులు శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారు నిన్న సాయంత్రం ఫోన్ చేసి, నేను విజిట్కి వస్తానండి, హాస్పిటల్కి సంబంధించిన రిక్వైర్మెంట్స్ అవి ప్రిపేర్ చేసి ఉంచండి, ఇబ్బందులు ఏమున్నాయి తెలియజేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. మేము అందరూ అందరూ హెచ్ఓడీస్తోనూ ఏపీఎంఎస్ఐడిసి పర్సనల్తోనూ మీటింగ్ పెట్టాము. మీటింగ్ పెట్టి మేము మెయిన్గా చెప్పింది ఏంటంటే, ఇక్కడ మూడు బ్లాకులు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, అవి సగం సగం అయ్యాయి, ఇంకా కొంత పర్మిషన్ కూడా రావాలి. వాటిని ఇక్కడ క్యాజువాలిటీ బ్లాక్ ఉంది, అది మొత్తం ఏడు ఫ్లోర్లకి మూడు ఫ్లోర్లే రెడీ అయినాయి, ఇంకో నాలుగు ఫ్లోర్లు కూడా పర్మిషన్ ఇప్పించాల్సిందిగా. అలాగే క్రిటికల్ కేర్ బ్లాక్ పాత హాస్పిటల్లో దాని మీద ఇంకో రెండు ఫ్లోర్లకు పర్మిషన్ తెప్పించాల్సిందని, హాస్టల్ బిల్డింగ్ త్వరగా పూర్తి చేయాలని ఎంపీ గారిని కోరటం జరిగింది. ఇవన్నీ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి వీలైనంత త్వరగా పూర్తి చేస్తానని ఎంపీ గారు హామీ ఇచ్చారు. నెక్స్ట్ ఒక ఐదు కోట్ల వరకు సిఎస్ఆర్ ఫండ్స్ కింద కానీ ఎంపీ లాడ్స్ కానీ వీటిల్లో కాస్ట్లీ ఎక్విప్మెంటు, పేషెంట్కి అవసరమైన ఎక్విప్మెంట్ గురించి ప్రపోజల్స్ ఇవ్వమన్నారు. సూపర్ స్పెషాలిటీ బ్లాక్లో ఆపరేషన్ థియేటర్స్ గురించి ఎయిర్ హ్యాండ్లింగ్ యూనిట్స్ ఒక కోటి రూపాయలు అవుతుందని ఒక ప్రపోజల్ ఇచ్చాము. ఇంకా మిగతా నాలుగు కోట్లకి ప్రపోజల్స్ పంపిస్తాము, ఎంపీ గారికి పంపించడం జరుగుతుంది. అలాగే మనకి యూరాలజీ డిపార్ట్మెంట్ ఉంది, చాలామంది పేషెంట్లను చూస్తున్నారు. రోజు నూట డెబ్బై ఐదు మంది దాకా ఓపీ పేషెంట్లు వస్తున్నారు. రో నెల మొత్తం మీద ఒక యాభై దాకా ఆపరేషన్లు అవుతున్నాయి, యూరాలజీ ఆపరేషన్లు కిడ్నీకి సంబంధించినవి. మన కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా పర్మిషన్ వచ్చింది. అందువల్ల రెండు M C H super speciality post graduate సీట్స్కి apply చేస్తున్నాము ఎన్ఎంసీలో. అది కూడా దాన్ని కొద్దిగా సెంట్రల్ లెవెల్లో మినిస్ట్రీ ఆఫ్ హెల్త్లోను ఎన్ఎంసీలోను ఫాలోఅప్ చేయవలసిందిగా ఎంపీ గారిని కోరటం జరిగింది. నమస్కారం.